Hi అండి, hello, welcome back to our channel. నేను మీ Prameela. Chintu twenty seventy nine ఛానల్ని ఎవరైతే మొదటగా చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ పడుకొని ఉన్నాడు కదా వీడైతే పప్పి అండి. ఇక్కడైతే నేను కోళ్ళకి బియ్యం వేస్తున్నాను. ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ అట్లా అవుతుంది. ఇప్పుడైతే నేను లంచ్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసి బియ్యం కడిగి ఇక్కడ సన్నజాజుల చెట్టు ప్రీవియస్ వీడియోలో మీకు చూపించాను కదా, ఆ చెట్టుకైతే నేను బియ్యం కడిగిన నీళ్ళు అయితే నేను పోస్తూ ఉన్నాను. అలాగే పండగ కూడా స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం పండగ పనులు కూడా చేసుకోవాలి. కొన్ని బియ్యము ఇంకా కొన్ని పప్పులు డబ్బాలన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసి పెట్టేసి నేనైతే కొన్ని కడిగేసుకున్నాను. ఇంకా ఒకటి రెండు అట్లా మిగిలిపోయి ఉంటాయి కదా, అవి కూడా కడిగేద్దామని చెప్పేసి బయట అయితే వేశాను ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను వాటర్ అయితే పెట్టడానికైతే వెళ్ళాను. ఇక్కడ చాలా దూరం ఉంటుంది, కొంచెం దూరంగా వెళ్ళి పెట్టేసి రావాలి. ఈ విధంగా నేనైతే కుళాయి అయితే పెట్టేసి వచ్చాను. బకెట్లకి అలాగే డ్రమ్ముకి నీళ్ళన్నీ పట్టి పెట్టుకుంటే మామూలుగా సాయంత్రానికి స్నానాలకి అలాగే ఇంట్లో అంట్లు తోమడానికి వాటన్నిటికి కూడా యూస్ అవుతాయని చెప్పేసి ఈ విధంగా పెట్టేసుకున్నాను. అలాగే మన ఇంట్లో మూడు బాతులు ఉండేవి కదా, రెండు బాతులను అయితే అమ్మేసాము, ఇంకొక బాతే ఉంది. దాన్ని కూడా అమ్మేయాలని అనుకుంటున్నాం. ఎందుకంటే ఆ రెండు బాతులు లేని వల్ల ఈ బాతు అయితే బాగా దిగులు పడిపోయింది. ఇక్కడ నెక్స్ట్ ఏంటంటే మేము వంటకైతే మున్సిపాలిటీ నీళ్లు బాగొస్తే మాత్రము ఖచ్చితంగా వంటకి ఇవే అయితే వాడుతాము. ఇది వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది కదా కుక్క పిల్ల, ఇదైతే పప్పి అండి. ఇక్కడ నేనైతే బియ్యం డ్రమ్ము కూడా కడిగి పెట్టేశాను. ఇక్కడ చూడండి పప్పి ఎందుకు పరిగిస్తుంది అంటే ఇక్కడ గోడ మీద మీరు అబ్జర్వ్ చేసినట్లయితే కోతులు అయితే వచ్చాయి. కోతులను అయితే తరవడానికైతే ఈ సైడ్కి గోడ దగ్గరికి అయితే వచ్చేసింది. అలాగే చింటూ కూడా వచ్చేసింది, చూపిస్తాను చూడండి. ఇక్కడ సైడ్ కనిపిస్తుంది కదా, అక్కడైతే కోతులు అయితే వచ్చాయి. ఏంటా అని చెప్పేసి నేను ఇంట్లో నుంచి బయటకు వచ్చేసరికి పప్పి బాగా అరుస్తూ ఉంది చూడండి. పెద్ద పెద్ద కోతులు అయితే వచ్చాయి ఫస్ట్ టైం మా ఇంటికి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బియ్యం డ్రమ్ము కడిగి ఆరబెట్టేశాను. అలాగే పప్పుల డబ్బాలు కూడా కడిగి ఆరబెట్టేశాను కదా, అవన్నీ తుడిచేసి ఆరిన తర్వాత మళ్ళీ పప్పులు అవన్నీ పోసేసాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బియ్యం డ్రమ్ము కూడా కడిగాను. ఒకసారి తుడిచి మళ్ళీ ఒక ట్వంటీ మినిట్స్ అలాగా ఆరబెట్టేసి ఇంట్లోకి అయితే ఇప్పుడే తీసుకొని వచ్చాను. ఇప్పుడు ఈ బస్తా బియ్యం కానీ ఇందులో పోసేస్తే సగం పని అయిపోయినట్లు అనిపించింది. ఇదే విధంగా నేనైతే బియ్యం అన్నీ పోసేసి నెక్స్ట్ దీనికి సంబంధించి బియ్యం వేసుకోవాలంటే తప్పకుండా కిలో డబ్బా అయితే ఉండాలి కదా, కిలో డబ్బా కూడా దాంట్లో పెట్టేసి మూత అయితే పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మేము మిషన్ దగ్గరికి వెళ్తూ ఉన్నాము. చింటూ ఆటో ఎక్కమంటే చింటూ కింద కూర్చోడంట, సీట్లోనే కూర్చుంటానని చెప్పేసి మొండికేసి మరీ జరగమన్నా కూడా జరగలేదు. ఇక్కడ ఒక ఫన్నీ మూమెంట్ అని చెప్పేసి ఈ వీడియో నేను మీతో షేర్ చేస్తున్నాను. చింటూ చాలా మా ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్ అండి. ఈడంటే అందరికీ చాలా ఇష్టము, చాలా ముద్దుగా అయితే ఉంటాడు కాబట్టి.
అలాగే వీడు మాతో బాగా కలిసిపోతాడు. ప్రతి ఒక్క మాట మేము చెప్పేది ప్రతి ఒక్కటి బాగా వింటాడు. బాగా మనుషులతో బాగా అర్థం చేసుకొని మింగిల్ అయిపోతాడండి. ఇక్కడ చూడండి పడిపోయాడు, జస్ట్ అట్లాగా పట్టుకున్నాడు. నేనైతే నవ్వుతూనే ఉన్నాను కంటిన్యూగా. నాకైతే చిన్న కామెడీ అనిపించలేదు. ఇక మా సిస్టర్ని అయితే అసలు కూర్చొని ఇవ్వలేదు, అట్లాగే కూర్చొని ఉన్నాడు. ఇక నెక్స్ట్ అయితే డ్రాపింగ్ వచ్చేసింది. ఫైనల్గా అయితే మేము మిషన్ దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడ ఏం చెప్పారంటే, మేమైతే బట్టలు ఇచ్చి ఇప్పటికి ఇది థర్డ్ మంత్ అండి. అంటే నవంబర్లో ఇచ్చాము, నవంబరు, డిసెంబరు, ఇది వచ్చేసి జనవరి. అయినా కూడా ఇంతవరకు అయితే బట్టలు ఏమి స్టిచ్చింగ్ అయితే చేయించలేదు. మేమైతే క్లాత్ అయితే తీసుకున్నాము. వాళ్ళు ఏం చెప్తున్నారంటే అది లేదని చెప్పేసి ఇంకా కొన్ని కొన్ని రీజన్స్ అలా చెప్తూ ఉన్నారు. అలాగే ఉంచేసి వెళ్ళండి, మేము కుట్టి పెడతాము, ఇంకా ఒక వన్ వీక్ అలా పడుతుంది అని చెప్పారు. లేదండి ఇప్పటికే టూ మంత్స్ అయిపోయి థర్డ్ మంత్ అయితే పెట్టుందని చెప్పేసి, అలాగే పండగ కూడా వచ్చేసింది. మేము పండగకి అయితే బట్టలు కుట్టించేసుకుందామని అయితే అనుకున్నాము, కానీ ఈసారి వీలు కాలేదు. అందుకని చెప్పి ఇంటికైతే తీసుకొచ్చేసుకున్నాము. అలాగే ఆవిడ మాకు డబ్బులు కూడా ఇవ్వాలి, అవి తీసుకురావడం మర్చిపోయాం, మాకు తెలియదు. మా మమ్మీ అయితే ఇచ్చింది. కాకపోతే క్లాత్స్ అన్నీ తెచ్చేసుకున్నాము. ఈ విధంగా మా మమ్మీ ఏమేమి క్లాత్స్ ఇచ్చాము, ఏమేమి తెచ్చుకున్నాము అనేది అన్నీ ఒకసారి చూసుకుంటూ ఉన్నారు. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు డబ్బులు తెచ్చుకోవచ్చులే, తెలిసిన ఆవిడే కదా అనుకొని వచ్చేసాము. ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి కాఫీ పప్పీ అండి. కాఫీకి అయితే హెల్త్ అయితే అస్సలు బాగోలేదు, అన్నం కూడా తినడం లేదు, చాలా అంటే చాలా వీక్గా ఉంది. అలాగే వామిటింగ్స్ కూడా చేసుకుంటూ ఉంది. చూసారా, చాలా క్యూట్గా ఉంటాయి కదా పప్పీ కాఫీ. అలాగే అల్లరి చేసుకుంటూ ఎప్పుడు కొట్టుకుంటూ ఆడుకుంటూ నవ్వుకుంటూ గెంతుకుంటూ ఉంటాయి. నచ్చితే లైక్ చేయండి.